Audio Jungle.
కర్కాటక రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, ఒకవైపు రాశిలోనే కుజుడు అష్టమ స్థాన శని సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి ప్రక్రియ ద్వారా అదృష్టానికి స్వాగతం పలకొచ్చో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయనగా, పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు సక్రమంగా లేని కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశికి అధిపతి చంద్రభగవానుడు. రాశిలోనే కుజుడు ఉండడం వలన ఈ సంవత్సరము చివరి రోజులలో చివరి ఆదివారం, సోమవతి చివరి సోమవారం, చివరి మంగళవారం, ఈ సంవత్సరం రాజు కూడా కుజుడే అవ్వడం వలన వీలైనంత వరకు దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. గొడవలకు దూరంగా ఉండండి. బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు ఎంతో జాగ్రత్త అవసరం. బంధువులని, మిత్రులని, స్నేహితులని వారు పిలుస్తున్నారు కదా అని చెప్పి మీరు పార్టీలకు వెళ్ళడం కానీ, అక్కడ జరుగుతున్న కొన్ని కొన్ని సందర్భాలలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం కానీ, లేకుంటే డబ్బులంతా మీతో కట్టించడం కానీ, లేకుంటే అన్నీ జరగాల్సిన అన్నీ జరిగిపోయిన తర్వాత ఎంత నీ ద్వారానే అయ్యిందని చెప్పి నింద మోసే పరిస్థితి కర్కాటక రాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. రాశిలోనే కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావము అని చెప్పి కూడా మీరు గమనించాలి. అదే కాకుండా తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీ క్షేమాన్ని ఎవరైనా చెప్పినట్లయితే వినే ప్రయత్నం చేయండి. అది ధర్మ మార్గం అనిపిస్తే ఆచరించండి. అదే కాకుండా పంచమ స్థానంలో బుధుడు ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము. ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన వీలైనంత ఖర్చులను నివారించే ప్రయత్నం చేయండి. ఆవేశాలకు వెళ్ళొద్దు. ఇది అనర్థాలకు దారి తీసే సమయం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సప్తమ స్థానంలో శుక్రుడు ఉండడం వలన నూతన వస్త్రాలు, క్రయ విక్రయాలు యోగాన్ని, అదృష్టాన్ని, ఆనందాన్ని మీ సొంతం చేయబోతాయి. అష్టమంలో శని భగవానుడు ఉండడం వలన నీటిలో దూకడాలు కానీ, మితిమీరిన వేగంతో వాహన ప్రయాణాలు కానీ, అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు తెచ్చుకోవడం కానీ రెండిటి చేయకపోవడం ఉత్తమోత్తమం. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు ఒకరిపైన ఒకరు ప్రేమానురాగం, నమ్మకం అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. ఏకాదశంలో గురువు ఉండడం వలన సత్కర్మ చైవ సత్ఫలిత, దుష్కర్మ చైవ దుష్ఫలిత అన్నట్టుగా మీరు మంచి పనులు చేయడం వలన గతంలో ఇప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఏమైనా ఇబ్బంది చేస్తే రాబోయే కాలంలో ఇబ్బందికి గడ్డుకాలం అని చెప్పి గమనించాలి. కనుక ఈ సంవత్సరానికి, ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఒక గ్లాసు బియ్యాన్ని అన్నంగా వండి అందులో ఉప్పు, బెల్లము, పచ్చిమిర్చి వేసి కలిపి ఒక తెల్లటి ఉల్లిపాయను కూడా కట్ చేసి అందులో వేసి కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన, లేదా కుక్కలకు ఆహారం పెట్టడం వలన ఈ రాశిలో ఉండబడిన కుజుడు, అష్టమంలో ఉన్న శని దోషము, నరదృష్టి ప్రభావాలను కూడా స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికినట్లయితే మంచి ఐశ్వర్యం, ఆనందం కర్కాటక రాశి వారి సొంతం. ఏం చేయాలి అనేటువంటి కుదరకపోతే ఈ కింద మనం సంప్రదిస్తున్నట్లయితే వీడియో కాల్ ద్వారా మీకు పూజా కార్యక్రమం చేయించి ప్రత్యక్ష ప్రసాదం చూపిస్తూ మీకు ఆనందానికి, ఐశ్వర్యానికి స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని కూడా గమనించాలి.